హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట బెల్ ఉంటుంది, దాన్ని టంగ్ అని కొట్టేయండి. కొట్టేస్తే వేరే వాళ్ళకి మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. నేను ఇక్కడ వచ్చేసి నిమజ్జనం రోజు మేము దేవునికి ప్రసాదాలు చేస్తున్నామండి. ఇంకా మనం పోయేటప్పుడు దమ్మడి పంచుతాము, అందులో దేవుని కూడా పెట్టాలి కదా ప్రసాదాలు వచ్చేసి. అందుకని ఇక్కడ పులిహోర చేస్తున్నాను నేను వచ్చేసి. చూడండి, బాండి పెట్టినాను. అక్క ఇంకా రాధక్క వచ్చేసి అన్నం రైస్ ముందే వండి పెట్టేసింది. ఇంకా నేను స్నానం చేసి వచ్చినాక ఇంకా నేను ఇక్కడ పులిహోరకు అన్నీ తిరువాత చేస్తున్నాను అంతా. చూడండి, ఇక్కడ వచ్చేసి అక్కతో మాట్లాడుకుంటూనే నేను ఇక్కడ చేస్తున్నాను. చూడండి, పులిహోరకు భలే టేస్ట్ కుదిరినదండి అసలు. నిమజ్జనం రోజు అండి లాస్ట్ ఇంకా ఇదే వీడియో వినాయక చవితి <laughs> వినాయక స్వామిది. మీకు మంచి మంచి వీడియోలు పెడుతున్నాండి. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి, అట్నే మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ వచ్చేసి ఇంకెన్నాళ్ళు పెడతావు అక్క అవి వీడియోలు ఎన్నాళ్ళు ఉన్నాయనుకున్నారా? ఇంక ఇదే అండి లాస్ట్ ఇంక నిమజ్జనం. ఇంక అందుకని ఇంక నేను ఇక్కడ చూడండి, ఇంక నేను పోపు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పులిహోర సూపర్ కుదిరిందండి. అంత అయినా చూపిస్తా చూడండి, లాస్ట్ వరకు చూడండి, భలే ఇంట్రెస్ట్ ఉంది వీడియో వచ్చేసి. మీరు లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇంక అంతా తిరువాతల్లో చేసేసాను. బుడ్డపప్పులు, ఒట్టిమిరకాయలు, పచ్చిమిరకాయలు, చింతపండు గుజ్జు ఇంకా వెళ్ళ నేను ఇంకా క్లియర్గా చూపించలేదండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ కరివేపాకు, పులిహోర ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి అన్నీ వేసేసి తర్వాత వేసి ఫ్యాన్ గాలికి ఆరపెట్టానండి. కొంచెం చల్లగైనా కలిపొస్తుందని ఇంకా ఉప్పు అవి వెళ్ళేసి. ఇక్కడ వచ్చేసి చూడండి, పిల్లలు ఇంకా లాస్ట్ రోజు అన్ని డ్యాన్స్ చేస్తున్నారు పొద్దున్నే. <laughs> మేము తొందరనే స్వామిని నిమజ్జనం చేసామండి, తొందరగా తీసుకుపోయినాము. ఎందుకంటే సాయంత్రం పూట అయితే ఎక్కువ అండి టాపిక్ మాకు నంద్యాల వచ్చేసి. ఇంకా వీధి వీధి కుక్క పెట్టింటారు వినాయక స్వామిని, ఫుల్ టాపిక్. కానీ మేము తొందరగానే 10, 10:30 కల్లా తీసుకుపోయినాం దేవుణ్ణి వచ్చేసి. నిమజ్జనం చేసేసాం దేవుణ్ణి వచ్చేసి. కానీ ఆయన పోతుంటే చాలా బాధ అనిపించిందండి మాకైతే. 5 రోజులు బాగా ఫుల్ ఎంజాయ్ చేసాము. మా సందులో అందరం, పెద్దలం చిన్నోళ్ళు అందరు ప్రతి ఒక్కరు బాగా ఎంజాయ్ చేసినాం. 5 రోజులు ఎట్ట అయిపోయినాయి కూడా మాకు గుర్తులేదు, అంత బాగా చేసినాము. చాలా బాధ అనిపించింది.
महाराज की जय बोलो गणेश महाराज की गणपति बप्पा आधा लड्डू
జై! జై! మోర్యా! కార్యా!
హెచ్చులంట.
పువ్వు వచ్చిందా? సరే ఇంకా. జై అచ్చడి.
जय बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की
ప్రసాదం చూపించినది ఎలా?
చూపించిన.
అదే అంతే.
చూడండి, దేవునికి ఇంక ప్రసాదం పెట్టేసినాక ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మనం దేవునికి చేసే ముందర మనం ఉప్పు అవి ఎలా టేస్ట్ చూడకూడదు కదండి. అందుకని ముందు దేవునికి పెట్టేసినాక తర్వాత వచ్చేసి నేను పిల్లలకు పెడుతున్నాను అండి. ఇక్కడ చూడండి, ఉప్పు పులుపు అన్నీ బాగా సరిపోయినాయా లేదా అని చూడండి అని పెట్టున్నాను పిల్లలకు. పిల్లలైతే ఇంకా సూపర్ కుదిరింది ఆంటీ, బాగుందని ఇంకా ఇరువాలు ముచ్చాలు పెట్టించుకొని కూడా తిన్నారండి. అదే ఇక్కడ మేము మాట్లాడుకుంటున్నాము పిల్లల మేము నేను. చూడండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఇక వచ్చేసి ఇంకా శ్రావణ్ వచ్చి ఆంటీ ప్రసాదం ఇది అని చెప్తున్నారు. ఏం లేదండి, అందరి చేతులు పడినాయి. ఇక్కడ చూడండి, ఇరువాలు ముచ్చలు పెట్టించుకొని తింటున్నారు. భలే బాగా అసలు ఫుల్ ఎంజాయ్ చేసామండి మేము. ఎటుకు భలే ఎంజాయ్ చేసినాము. కానీ దేవుడు పోతుంటే చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా ఏం చేస్తామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ చూడండి, నేను ఇక్కడ వచ్చేసి ఇంకా మేము గంధం చల్లుకుంటున్నాం. పెద్దవాళ్ళం చిన్నోళ్ళం అందరం ఫుల్ ఎంజాయ్ చేసామండి. భలే ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఈ నుంచి రియల్ వాయిస్ పెడతా చూడండి.
రేయ్, అందరు జై గణేష్ మహారాజ్ జై అనండి. అరచండి. అరచండి, అరచండి.
చూడండి, గంధాలలో కొట్టుకున్నాము బాగా సందడి. ఇంక అంతా అయిపోయినాక దేవుణ్ణి తీసుకుపోతున్నారండి. అదే నిమజ్జనం చేయనీకి తీసుకుపోతున్నారండి దేవునికి. అబ్బా దేవుడు అస్సలు పోతుంటే మాకైతే చాలా బాధ అనిపించిందండి. అస్సలు భలే బాధ అనిపించింది. 5 రోజులు ఆయనకు పూజలు చేసి మేమైతే భలే 5 రోజులు ఎట్ట అయిపోయినాయి కూడా తెలియకుండా ఉంది. అందరూ చూడండి ఎట్ట చూస్తున్నాము. అస్సలు భలే బాధ అనిపిస్తుందండి. దేవుడు నిమజ్జనం చేస్తున్నాము అంతలేక 5 రోజులు అయిపోయిందా అని అనుకుంటున్నాము మేము ఇక్కడ వచ్చేసి. చూడండి దేవుడిని తీస్తున్నారు. తీసుకొచ్చి ఇంకా చిన్నది మేము చిన్న అది ఆటోది ఇలా చూడండి అట్లా మాట్లాడుకున్నాం లారీ లెక్క. దాంట్లో పెట్టుకొని అందరం పోయినామండి. మా సందులో ఆడవాళ్ళు పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరం పోయినామండి. ఇంకా పులిహోర కూడా తీసుకుపోయినాం, దామ్మడి పంచాలి కదండి. ఇంకా పులిహోర కూడా తీసుకుపోయినాము. కానీ భలే ఎంజాయ్ చేసామండి. కానీ దేవుడు పోతున్నారే అని మాకు బాధ, చాలా బాధ అనిపించిందండి. మేము పొద్దున్నే 10, 10:30 కల్లా అట్లా తీసుకుపోయినామండి దేవుని వచ్చేసి నిమజ్జనం చేయనీకే. కానీ ఇంక అప్పటికే ఇంక మాదే ఫస్ట్ రెండోసారి ఏమో చెరువులో పడడము, వినాయక స్వామి నిమజ్జనం చేయడం రెండోసారి. రెండో వినాయకుడేమో మా నంద్యాల చెరువులో పడడం వేయడము. అంత పొద్దున్న తీసుకుని టాపిక్ చాలా టాపిక్ ఉంటుంది సాయంత్రం. ఎందుకంటే చాలా మంది వినాయకులు కుక్కబెట్టింటారు కాబట్టి టాపిక్ ఉంటుంది. మేము పొద్దున్నే 10:30 కల్లా తీసుకుపోయి నిమజ్జనం చేసేసామండి. ఇక చూడండి పిల్లలు అలా తీసుకుపోతున్నారు, కొంచెం క్లిప్ తీసాండి. ఇక్కడ వచ్చేసి జగజ్జని అమ్మవారు పాటలు పెట్టుకొని అమ్మవారిని తీసుకుపోతున్నారు ఇక్కడ వచ్చేసి. ఇంకా చూడండి మేము ఇంకా చెరువు కట్టకు వచ్చేసాం చూడండి. అద్దండి నిమజ్జనం చేయనీకి వినాయక స్వామిని.
అందరూ పడినారు.
జై మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై. Ganpati Bappa Morya. Twinkle twinkle little star, Ganpati Bappa super star. Twinkle twinkle little star,
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. జాగ్రత్త, డౌన్ చేయి, డౌన్. ట్రాక్టర్ వెళ్ళిపో, ట్రాక్టర్ వెళ్ళిపో, ట్రాక్టర్ వెళ్ళిపో.
ల్యాండ్ కానీ, ల్యాండ్ కానీ. పోలీసు వాళ్ళే ఉంటారు. పోలీసు వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళు తీసేయండి. కార్యకర్తలు వచ్చేయండి అమ్మా. కార్యకర్తలు వచ్చేసేయండి.
కా పూలు అన్ని దానిలంటే కా ఏమన్నంటే
వేసేసినాం.
కొంచెం.
ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కి. సారీ, జై బోలో గణేష్ మహారాజ్. జై బోలో గణేష్ మహారాజ్. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి. రక్షణ శాఖ కార్యాలయం నుండి వచ్చినటువంటి గణేశుడు గణనాథుడు ఎస్పీ దంపతుల చేతుల మీదుగా నిమజ్జనం జరుపుకుంటున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్.
మా నంద్యాల అయితే 5 రోజులకు నిమజ్జనం చేశారండి. మీ ఊర్లలో ఎన్ని రోజులకు చేశారో కామెంట్లు పెట్టండి. ఇక్కడ చూడండి, మేము 5 రోజులకు నిమజ్జనం చేస్తున్నాం వినాయక స్వామిని. ఆ దేవుడు మనం కోరుకునే కోరికలల్లా తీరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కానీ ఇక్కడ చూడండి, దేవుడు ఇంకా పోతున్నాడు, నిమజ్జనం చేస్తున్నాము. మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడైతే చాలా కేకలు వేసినాం, జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్పుకుంటున్నాం మేము ఇక్కడైతే. చూడండి, పోతున్నాను వినాయక. మాకైతే చాలా బాధ అనిపిస్తుందండి అస్సలు. ఇంకా నిమజ్జనం చేస్తున్నామండి. మన వినాయకుడి స్వామి తండ్రి పోతున్నాడు.
చూడండి, నిమజ్జనం చేస్తున్నారు. అస్సలు చాలా బాధ అనిపిస్తుందండి. ఎంత బాధ అనిపిస్తుంది అంత బాధ అనిపిస్తుంది. 5 రోజులు పూజ చేసి మనం 5 రోజులకు మా ఇక్కడ చూడండి, పక్కన కూడా చూడండి పెద్ద వినాయకులు అక్కడ పక్కన చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా చిన్ని వినాయకుడు చూడండి, దాంట్లో పడవలు పెట్టుకొని ఇంకా నిమజ్జనం చేసేస్తున్నాం మేమైతే. చూడండి అక్కడ పెట్టేస్తున్నారు అన్న, మా ఆయన, ఇంకా వేరే అన్నలు, అందుకు పిల్లలు మొత్తం అందరం దాంట్లో కిందికి పోయినాం చూడండి. దేవుని అమ్మటి దిగినాం మేము కిందికి, మెట్లు ఉన్నాయిలేండి, ఇంకా దేవుని దగ్గరికి పోయినాము. చూడండి చెరువు అయితే ఎంత పెద్దగా ఉందో మాకు నంద్యాల చాలా పెద్దగా ఉంటుంది చెరువు వచ్చేసి. చూడండి పోతున్నారు మేము మా వినాయకుడు, బుజ్జి వినాయకుడు. ఓ బాగా చాలా బాధ అనిపిస్తుందండి మాకైతే. నాకు ఈ వయసు ఇస్తుంటే కూడా ఎట్నో అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. చూడండి ఇంకా నిమజ్జనం అవుతున్నాడు దేవుడు. చూడండి ఇంకా వేసేస్తున్నారు. కానీ అందరు కోరుకునే కోరికలల్లా తీరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేనైతే. నిమజ్జనం అయిపోయినాడు స్వామి, వినాయక స్వామి చూడండి. ఇంకా అంతే అండి మన వీడియో. ఇంకా మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.